Hi everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో ఉండే masalavadalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మరి లేట్ చేయకుండా క్రిస్పీగా ఎమ్మీ ఎమ్మీగా masalavadalu ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పచ్చిశనగపప్పును నానబెట్టుకోవాలి. ఇలా 2 అవర్స్ నానబెట్టుకుంటే చాలు. ఇలా నానబెట్టిన శనగపప్పును ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 10 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. చిన్న సైజ్ అంతా అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం ఇందులో వేసుకున్న తర్వాత చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇలా పూర్తిగా అన్ని ఐటమ్స్ వేసుకున్న తర్వాత మిక్సీలో మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం బరకగా ఆడించుకోవాలి. నేను చూపించే విధంగా చేస్తే చాలు. మనం ఈ శనగపప్పుకి బదులుగా బఠానీలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఆడించుకున్న పేస్ట్లో 1 కప్పు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర, అందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. ఇందులో పచ్చిమిర్చి అనేది మీ చాయిస్. మనం ముందుగా నానబెట్టిన శనగపప్పులో ఒక గుప్పెడు పప్పును సైడ్కి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పును వేసుకోవాలి. అందులోనే 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మరొకసారి పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదు. వీటి వాటర్ అనేది వీటికి సరిపోతుంది. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత గ్యాస్పై ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా వడల్లా అద్దుకొని వేసుకోవడమే. ఇవి వేసేటప్పుడు గ్యాస్ అనేది హైలో ఉండకూడదు, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించాలి. ఇలా పూర్తిగా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. మిగతా పిండిని కూడాను ఇలానే వడల్లా అద్దుకొని వేసుకోవాలి. ఇవి కూడా ఎక్కువ దలసరిగా కాకుండా కొంచెం పతలాగా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి సేమ్ మనకి స్ట్రీట్ సైడ్లో దొరికే మసాలా వడల్లానే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వడల్లానే కాకుండా ఇలా పకోడీల్లా కూడా వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి. లోన సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉండే ఈ masalavadalu మీలో ఎంతమందికి ఇష్టం? మనం చిన్న చిన్న పకోడీల్లా వేసుకున్న తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగిస్తే చాలు. ఎంతో టేస్టీ అయిన masalavadalu మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.